ఈ ప్రపంచం వేటి వెనుక పరిగెడుతుంది అని అంటే మొదటిది డబ్బు అంటే రెండవది కామం అని చెప్తాం. కారణాలు ఏవైనా కావచ్చు. దేవుడు అంటే సోమవారం రోజు శివాలయం వెళ్ళాలి, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాలి, శనివారం వెళ్ళాల్సి వస్తే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఇలా మనకు తెలియకుండానే మనం నిర్ణయాలు తీసేసుకున్నాం. కారణం ఎవరు? అయితే మనిషికి మాత్రమే దేవుడు తెలుసా, లేక జంతువులకు, పశువులకు, క్రిమి కీటకాలకు కూడా దేవుడు తెలుసా? ఈ ప్రశ్నకు ఈ వీడియోలో మీకు సమాధానం దొరికేస్తుంది. నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, దేవుడు సాయం చేయటం అంటే దేవుడే వచ్చి నీ చేతిలో 10 నోట్ల కట్టలు పెట్టి నీ కష్టాలు తీరుతాయి, నీ భక్తికి మెచ్చాను అని చెప్పటం కాదు. కర్మ అనేది ఒకటి ఉంటుంది, చేసే ప్రతి పనికి కర్మ అనుభవించక తప్పదు అని చెప్పటం మాత్రమే దేవుడి పని. నీ ప్రాణం పోకూడదు, అలా అని నువ్వు బీభత్సమైన సుఖాలను అనుభవించకూడదు. ప్రాణం పోయేలా ఉంది దేవుడా అనే లోపు కాస్త సుఖాన్ని ఇస్తాడు, హమ్మయ్య అనుకునే లోపు ఆ సుఖాన్ని లాగేస్తాడు. అంటే దేవుడు అంత క్రూరుడా అని అడిగితే క్రూరుడు కాదు, కర్మలకు అధిపతి. క్రూరుడి కంటే చాలా గొప్పవాడు. కొందరికి డబ్బు ఇస్తాడు, కానీ అదే వ్యక్తికి మనశ్శాంతి లేకుండా చేస్తాడు. డబ్బు ఉంటే నాకు మనశ్శాంతితో పని లేదు అనుకునేవాడికి అసలు డబ్బులే కాదు కదా, ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. కానీ డబ్బు తప్ప అన్నీ ఇచ్చేస్తాడు. కరెక్ట్గా చెప్పాలంటే ప్రోగ్రామ్ చేయబడి ఎప్పుడు ఏ టాస్క్ చేయాలో బాగా కోడింగ్ చేసి ఒక చిప్పు మన నుదుటి లోపల అంటించేసి రక్తం అనే ఫెవికాల్తో, వైర్లు అనే నరాలతో, ప్లాస్టర్ అనే చర్మంతో తయారు చేయబడిన రోబోట్లాగా ఈ భూమి అనే ఒక పోర్టల్లో మనల్ని వదిలేశాడు. ఇక ఇక్కడ గేమ్ ఆడాల్సిన ప్రత్యర్థులను కూడా మన శత్రువులుగా మన ఎదురుగానే సృష్టించి వదిలాడు. ఇక ఇప్పుడు చెప్పండి, ఇంత పెద్ద గేమ్ను డిజైన్ చేసిన ఆయన నీకు కనబడాలి అంటే ఎలా? కానీ నేను ఉన్నాను అని చెప్పడం కోసం కష్టాల్లో ఉన్నప్పుడు సడన్గా ఏదో రూపంలో సాయం అందిస్తాడు. దేవుడా అతనెవరు అనే మూర్ఖంగా మాట్లాడినప్పుడు గట్టిగా చెంపపై ఒక దెబ్బ వేసి జాగ్రత్త అని చెప్తాడు. అయినా వినకపోతే కర్మల కింద వడ్డీ లెక్కలు వేసి వచ్చే జన్మలో చూసుకుందాం, ఇక వచ్చేయ్ అంటూ తీసుకెళ్ళిపోతాడు. ఇక అసలు వీడియోలోకి వెళ్దాం. సరిగ్గా ఒక 3 సంవత్సరాల క్రితం జనవరి మాసంలో నేను కాశీకి వెళ్ళాను. ఆ రోజు సమయం ఉదయం 8:30 అలా అవుతుంది. అయితే వారణాసి మొత్తం మంచుతో కప్పబడి ఉంది. బయటికి వెళ్ళాలి అంటే ఈ చలికి తట్టుకోగలమా అని అనిపించేంత. అయితే సరే, అలా రామతారక ఆశ్రమం నుండి నడుచుకుంటూ కిందికి ఘాట్ల వైపు దిగి వచ్చాను. అయితే క్షమేశ్వర్ ఘాట్ వైపు నడుచుకుంటూ వెళ్లే ముందు అక్కడ క్షమేశ్వర లింగం కనిపించింది. అక్కడ ఉన్నటువంటి శివలింగంకు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ శివలింగంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, తెలిసి తెలియక చేసిన తప్పులు ఏవైతే ఉంటాయో, పాపాలు ఏమైతే ఉంటాయో వాటిని ఇక్కడ ఉన్న స్వామికి స్వామి నాకు వేరే దారి లేక ఆ పాపం నేను చేయాల్సి వచ్చినది అని మనస్ఫూర్తిగా స్వామికి నమస్కరించుకొని అభిషేకం చేస్తే వెంటనే క్షమాపణ లభిస్తుంది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి ఘాటు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్వామికి క్షమేశ్వర్ అనైతే పేరుంది. ఈ ఆలయ స్థల పురాణం ఇలాగే చెప్తుంది. నేను కూడా తెలిసి తెలియక చేసిన పాపాలకు నన్ను క్షమించు దేవుడా, పరమేశ్వరుడా అని ఇక్కడ దండం పెట్టుకొని కొద్దిసేపు కూర్చొని అక్కడి నుండి కాస్త ముందుకు వచ్చాను. అప్పుడే ఒక అద్భుతాన్ని చూశాను. ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు కానీ కొన్ని గోవులు అయితే వచ్చాయి. ఇదిగో ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గోవులే అవి. ఇక్కడ ఉన్నటువంటి ఈ గోవుల్లో ఒక గోవు ఇక్కడ కనిపిస్తున్నటువంటి సూర్యదేవుల వారికి నమస్కారం పెట్టుకొని ముందుకు సాగుతుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ ప్రదేశం మొత్తం చూశాక నాకు ఒకటే అర్థమైందండి, ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో అలా మెల్లిగా గోవు వెళ్ళిపోవచ్చు, లేదంటే అసలు అక్కడి వరకు రాకుండా ఉండిపోవచ్చు. కానీ కేవలం ముందుకు సాగిపోతూ ఉన్నటువంటి ఈ గోవు, ఈ గోమాత ఒక అడుగు వెనక్కి వేసి ఇక్కడ సూర్యదేవుల వారి వైపు చూసి ఇలా దండం పెట్టి మళ్ళీ యథావిధిగా తన ప్రయాణాన్ని అయితే సాగించింది. నాకే కాదు, చాలామంది, మీరు చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఆ గోవుకు అక్కడ ఉన్నటువంటి సూర్యదేవుల వారు దేవుడు అని అక్కడ ఉన్నటువంటి విగ్రహం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి శిల దేవుడు అని ఎవరైనా చెప్పి ఉంటారా? మరి చెప్పకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ శిలకు ఆ గోమాత ఎందుకు నమస్కరించి వెళ్ళింది? మీకు వచ్చే ఈ సందేహానికి నేను సమాధానం చెప్తాను. కర్మ. గత జన్మలో ఆ గోమాత ఎవరు అనేది ఎవ్వరు చూసి ఉండరు. అదే కాశీలో జన్మించిన ఓ మహాయోగి అయి ఉండొచ్చు, మహా ఋషి అయి ఉండొచ్చు, అంతెందుకు కాశీని పాలించిన ఓ గొప్ప రాజు అయి ఉండవచ్చు. కర్మల కొద్దీ అనేక జీవరాశులుగా మనం జన్మించాల్సి వస్తుంది. అందులో ఈ గోమాత జన్మ కూడా ఒకటి. గోమాత జన్మ అంటే చాలా చిన్న చూపుగా అనుకోవద్దు, ఎందుకంటే చాలా పవిత్రమైంది గో జన్మ అనేది. గోవుకు అందుకే నమస్కారం చేసి పూజలు చేసి చాలా ప్రేమగా చాలా భక్తితో కాళ్ళు కూడా మొక్కుతారు. సో గత జన్మ జ్ఞాపకాలు ఆ గోవుకు తెలుసు. అందుకు అక్కడ ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామికి, సూర్యదేవుల వారికి నమస్కారం చేసి వెళ్ళింది అనేది నేను చాలా స్పష్టంగా చెప్పగలను. సో మరి మా ఊర్లో ఉన్న గోవులు అలా దండం పెట్టుకుని వెళ్ళవే అని మీరు అనే దానికి నేను చెప్తున్నది ఏంటంటే, గత జన్మ గత జన్మకు సంబంధించిన గురుతులు లేదా ఆ గత జన్మ వాసనలు కాస్త మనకు అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటాయి, తెలుస్తూనే ఉంటుంది. అలాంటి గత జన్మలో ఎలా పుట్టి ఏం చేశారో తెలియదు, కానీ ఈ జన్మకు ఆ గోమాతలా పుట్టి కానీ అక్కడ ఉన్నటువంటి సూర్యదేవుల వారి గురించి తెలిసి అక్కడ సూర్యదేవుల వారికి నమస్కారం చేసి వెళ్ళింది ఆ గోమాత అనేది నేను చాలా గట్టిగా నమ్ముతానండి. వీలైతే కుదిరితే మీరు కాశీ వెళ్ళినప్పుడు రామతారక ఆశ్రమం నుంచి కిందికి దిగి వచ్చేస్తే దిగంగానే రైట్ సైడ్లో ఘాట్లు వెంపటి కొద్ది దూరం వెళ్ళారంటే క్షమేశ్వర్ మహాదేవ్ ఆలయం అయితే వస్తుంది. క్షమేశ్వర్ ఘాట్ అనుకుంటా ఆ ఘాట్ పేరు కూడా. ఆ ఘాట్లోనే గోడకు ఉంటుంది సూర్యనారాయణ స్వామి, సూర్యదేవుల వారి రూపు. ఖచ్చితంగా మీరు దర్శించండి. ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సూర్యదేవుల వారికి ఓ పెద్ద చరిత్ర ఉంటుందని అయితే నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఎక్కడెక్కడో మనం పూజలు చేస్తుంటాం, మన కష్టాలు అప్పుడప్పుడు తీరుతూ ఉంటాయి, కొన్నిసార్లు తీరవు. అలాంటి సమయంలో ఒక గోమాత ఇక్కడ నమస్కరించి వెళ్ళిందంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి సూర్యదేవుల వారికి ఓ గొప్ప చరిత్ర ఉంటుంది అనేది నేనైతే భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. అన్నిటికీ మూలం ఆ పరమేశ్వరుడు, అందుకే ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో చెప్పచ్చు. చాలామంది రివర్స్లో వీడియో పెట్టావు ఇలా అంటారు, రివర్స్లో పెట్టలేదండి, అది చాలా క్లియర్గా మీకు కనిపిస్తూ ఉంటుంది, చూడండి. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, ఓం నమో నారాయణాయ. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో మనము నెక్స్ట్ మహాలింగార్చన పూజ అయితే జరిపిస్తున్నాము. 365 శివలింగాలకు అభిషేకము, అర్చన ఉంటుంది. అలాగే హోమం కూడా ఉంటుందండి. ఓకే, దుర్గమ్మ వారికి హోమము, గణపతి హోమము, దుర్గా హోమము, అలాగే ఆయుష్ హోమము. ఈ మహాలింగార్చనతో పాటు ఈ హోమాలు కూడా ఉంటాయి. ఒకే పేమెంట్తో చాలా తక్కువ 1116 రూపాయలకే మీ పేర్లు గోతనామాలతో ఈ హోమము, ఈ పూజ అయితే జరపబడుతుంది. వెంటనే మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ నెంబర్కి కాల్ చేసి. సరేనా? సో నాపై నమ్మకం ఉంది కదా, మన ఛానల్ పై నమ్మకం ఉంది కదా, ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను.
ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మహాలింగార్చన పూజ జరిపించుకున్న వాళ్లకు పంచముఖి రుద్రాక్ష పండ్లు అండి, ఫ్రూట్. రుద్రాక్ష అంటే ఫేకు అలా ఇలా అంటారు కదా, కానీ రుద్రాక్ష పండు ఇస్తాము. ఆ పండుని మీరే నానబెట్టుకొని పైన తొక్క తీసేస్తే లోపల రుద్రాక్ష ఉంటుంది. ఆ రుద్రాక్ష మీరు ధరించవచ్చు. అంతేకాదు, అభిషేకం చేసినటువంటి శివలింగం కూడా పంపబడుతుంది. చిన్నది, అంత చిన్నదండి. ఓకే, మీరు ఇంట్లో ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, పూజ కూడా చేసుకోవచ్చు. ఆ శివలింగంకు ఏమి ఇబ్బంది ఏం లేదు. సో ఇది చాలా తక్కువ సమయం ఉంది, వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రాలు నమోదు చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు 12 పూజలు హోమాలు కలిపి 12 జరిపించుకున్నాం మన ఛానల్ ఆధ్వర్యంలో. ఆ 12 పూజలు విజయవంతంగా పూర్తి చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. అలాగే ఈ మహాలింగార్చన పూజను కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.
ఈ మహాలింగార్చనతో పాటే గణపతి రుద్ర దుర్గా ఆయుష హోమాలు కూడా జరపబడతాయండి. ఒకే అమౌంట్తో హోమము మరియు పూజ రెండు జరుగుతాయి. సరేనా? ఓం నమః శివాయ.